హాయ్ అందరికీ. చాలా మంది ఇంటి నుండే వాళ్ళ ప్రోడక్ట్స్ సేల్ చేయాలని ఫ్రీగా మీషోలో సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకొని క్యాటలాగ్స్ అప్లోడ్ చేసి ఆర్డర్స్ తెచ్చుకొని మనీ ఎర్న్ చేస్తున్నారు. సో మీరు కూడా అలా మనీ ఎర్న్ చేయాలి అంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. అండ్ చాలా మందికి వచ్చే డౌట్ ఏంటి అంటే మీషోలో ప్రోడక్ట్స్ మనమే బై చేయాలా, మీషో వాళ్ళే ఇస్తారా, లేకపోతే ప్యాకింగ్ మెటీరియల్ కూడా మనం బై చేయాలా, మీషో వాళ్ళే ఇస్తారా అనే పెద్ద డౌట్ ఉందండి. సో ఆ డౌట్ అయితే ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. ఆల్రెడీ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఈ వీడియో అవసరం లేదండి, ఎందుకంటే వాళ్ళకి క్లారిటీగా తెలుసు. కానీ కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళ కోసమని నేను చెప్తున్నాను. న్యూగా వచ్చిన వాళ్ళకి ఏంటి అంటే మీషో అంటే ఒక జాబ్ కాదండి, ఒక బిజినెస్. అంటే మీరు ప్రోడక్ట్స్ తెచ్చి ఆ ప్రోడక్ట్స్ని ఇక్కడ సేల్ చేసుకోవడం. అంటే కస్టమర్స్ ఉంటారు మీషో దగ్గర, సో ఆ కస్టమర్స్కి మీ ప్రోడక్ట్ మీషో చూపిస్తుంది. సో వాళ్ళకి నచ్చితే అక్కడ నుంచి మీకు ఆర్డర్స్ వస్తాయి ఫ్రీగానే. అంటే మీషో ఏం మనీ తీసుకోదు మీ దగ్గర నుంచి. మీషో అనేది ఒక ప్లాట్ఫామ్, అక్కడ మీరు మీ ప్రోడక్ట్స్ని అప్లోడ్ చేయాలి ఫొటోస్ తీసి, ఆ ఫొటోస్ నుంచి మీకు ఆర్డర్స్ వస్తాయి. అంటే చాలా మందికి మీషో అంటే వాళ్ళే ప్రోడక్ట్స్ ఇస్తారేమో, ప్యాకింగ్ మెటీరియల్ కూడా వాళ్ళే ఇస్తారేమో, జస్ట్ మనం ప్యాక్ చేసి ఇచ్చేస్తే సరిపోతుందేమో అని అనుకుంటున్నారు. అస్సలు అలా కాదండి, ఇది ఒక బిజినెస్. అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి. మీషో సెల్లింగ్ అంటే ఒక బిజినెస్. ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు కొన్ని ప్రోడక్ట్స్ బై చేయాలి, ఆ ప్రోడక్ట్స్ని అప్లోడ్ చేస్తేనే మీకు ఆర్డర్స్ వస్తాయి. కానీ మీషో వాళ్ళే మీకు ప్రోడక్ట్స్ ఇచ్చేసి ప్యాక్ చేసి పంపమని మాత్రం చెప్పరు. అలా అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు రాకండి మీషోలోకి, ఎందుకంటే ఇది ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి మాత్రమే. అండ్ ఇన్వెస్ట్మెంట్ చేశాక కూడా ఆర్డర్స్ రావట్లేవు అనుకున్న వాళ్ళకి మాత్రమే, అది కూడా న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రమే సూట్ అవుతుంది మీషో అనేది. అన్ని అంటే ఆల్రెడీ స్టార్ట్ అయి చేసి ఒక ఆఫ్లైన్ స్టోర్ ఉండి వాళ్ళు ఆల్రెడీ గ్రో అయిపోయిన వాళ్ళకి మాత్రం అస్సలు సెట్ అవ్వదు మీషో. సో మీరు ఒకవేళ మీషో బిజినెస్ చెయ్యాలి అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి. అండ్ కొంతమందికి వచ్చే డౌట్ ఏంటి అంటే, ఓకే మా దగ్గర ప్రోడక్ట్స్ అయితే రెడీగానే ఉన్నాయి అంటే చాలామంది ఎలాంటి వాళ్ళు జాయిన్ అవుతున్నారంటే ఆల్రెడీ శారీస్ స్టోర్ ఉన్న వాళ్ళు, జ్యువెలరీ స్టోర్స్ ఉన్న వాళ్ళు, లేడీస్ ఎంపోరియంస్ ఉన్న వాళ్ళు, లేకపోతే హోమ్ డికోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో అలాంటి స్టోర్స్ వాళ్ళు జాయిన్ అవుతున్నారు మీషోలో. సో వాళ్ళు ఏమని అడుగుతున్నారు, మా దగ్గర స్టాక్ అయితే ఉంది కానీ ప్యాకింగ్ మెటీరియల్ కావాలి కదా మీషోలో మేము సెండ్ చేయడానికి అని అడుగుతున్నారు. అది వాళ్ళే ఇస్తారా మీషో వాళ్ళు ఫ్రీగా అని అడుగుతున్నారు. అస్సలు ఇవ్వరండి, ప్యాకింగ్ మెటీరియల్ కూడా మీరే బై చేసుకోవాలి. మీషో ఓన్లీ మీకు ఆర్డర్స్ ఇవ్వడానికి మాత్రమే యూజ్ అవుతుంది, అంటే ఆర్డర్స్ తెచ్చుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. కానీ మీషో వాళ్ళ దగ్గర నుంచి మీకు ఒక డెలివరీ వాళ్ళు మాత్రమే ఫ్రీగా వస్తారు. అంటే డెలివరీ వాళ్ళు కూడా ఫ్రీగా ఎలా వస్తారో అంటే షిప్పింగ్ ఛార్జెస్ కస్టమర్సే పే చేస్తారు. ఒకవేళ రిటర్న్ వచ్చిందంటే మీరే పే చేయాలి. ఇది కూడా నేను చెప్తాను, అప్కమింగ్ వీడియోస్లో, అంటే ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చెప్పాను, కానీ డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాను. సో అర్థమైంది కదా. ప్యాకింగ్ మెటీరియల్ కూడా మీరే బై చేయాలి. అంటే మాకు స్టోర్స్ ఉన్నాయి అండ్ products కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ప్యాకింగ్ మెటీరియల్ మేమే బై చేయాలి కదా, ఎక్కడ నుంచి బై చేయాలి అనే డౌట్ కూడా ఉంది కదా. ప్యాకింగ్ మెటీరియల్ డైరెక్ట్ సెల్లర్ హబ్లోనే వెండర్స్ ఉంటారు. ఎలా బై చేయాలి అంటే మెనూ ట్యాబ్లో మీకు బై బార్కోడెడ్ ప్యాకెట్స్ అనే ఆప్షన్ ఉంటుంది. సో అక్కడ నుంచి అయితే మీరు బార్కోడెడ్ ప్యాకెట్స్ యూజ్ చేయాలి. చాలా మందికి వచ్చి ఇంకో డౌట్ ఏంటి, మేము ఖచ్చితంగా బార్కోడెడ్ ప్యాకెట్స్ యూజ్ చేయాలా, మాకు దగ్గరలో కొరియర్ కవర్స్ అంటే నార్మల్ కొరియర్ కవర్స్ ఉంటాయి కదా, ఆ కొరియర్ కవర్స్ మేము యూజ్ చేయొచ్చా అంటున్నారు. మీరు యూజ్ చేయొచ్చండి. అండ్ చాలా మంది కార్డ్బోర్డ్ బాక్సెస్ యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. చేయొచ్చు, but Meesho barcoded packets use చేస్తే ఏమవుతుందంటే మీకు ఎక్కువగా ఫ్రాడ్స్ జరగవు. ఎందుకంటే డెలివరీ వాళ్ళు ఫ్రాడ్స్ చేయొచ్చు, కస్టమర్స్ ఫ్రాడ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు నార్మల్ బాక్స్లోనో కొరియర్ కవర్లోనో పంపిస్తారు. సో వాళ్ళు ఏం చేస్తారు, వేరే కొరియర్ కవర్ పంపొచ్చు కదా. ఇప్పుడు సేమ్ కొరియర్ కవర్లో వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటే నార్మల్గా ఏదైనా తీసి మళ్ళీ పెట్టొచ్చు. అలాంటి కార్డ్బోర్డ్ బాక్స్లోనే మళ్ళీ వేరే ఐటమ్ కూడా పంపొచ్చు. సో అలా పంపకుండా ఉండడానికి అంతే. అండ్ క్లెయిమ్ కూడా తొందరగా అవుతుందండి మీరు బార్కోడెడ్ ప్యాకెట్స్ యూస్ చేస్తే. అంటే నార్మల్వి యూస్ చేస్తే కాదా అంటే అవుతుంది అలా కూడా, కాకపోతే తొందరగా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీకైతే క్లెయిమ్ అవుతుంది. క్లెయిమ్ అంటే ఏంటి, మీకు రాంగ్ ప్రోడక్ట్ రిటర్న్ వచ్చినా అండ్ డిఫెక్టివ్ ప్రోడక్ట్ రిటర్న్ వచ్చినా కానీ మీరు క్లెయిమ్ అప్లై చేసుకుంటే మీ అమౌంట్ మీకైతే రిటర్న్ వేస్తుంది. ఫుల్ అమౌంట్ కాకపోయినా అంతో ఇంతో కాంపెన్సేషన్ అమౌంట్ అయితే వేస్తుంది క్లెయిమ్ ద్వారా. సో ఇలాంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో మీకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది కదా, మీషో బిజినెస్ అంటే మీరే products బై చేయాలి, ప్యాకింగ్ మెటీరియల్ కూడా బై చేయాలి. ఇవి రెండు రెడీగా ఉన్నప్పుడు క్యాటలాగ్స్ అప్లోడ్ చేస్తే మీకు ఆర్డర్స్ వస్తాయి. ఆర్డర్స్ రాగానే మీరు కొరియర్ వాళ్ళు వస్తారు, లేబుల్ డౌన్లోడ్ చేసి ప్యాకింగ్ మెటీరియల్ రెడీగా ఉంటుంది కదా, ప్రోడక్ట్ ప్యాకింగ్ మెటీరియల్ రెడీగా పెట్టేసి లేబుల్ స్టిచ్ చేసేసి కొరియర్ వాళ్ళకి ఇచ్చేస్తే కొరియర్ వాళ్ళు తీసుకెళ్ళి మీకు కస్టమర్కి డెలివరీ చేస్తారు. కస్టమర్కి డెలివరీ అయిన ఆఫ్టర్ 7 డేస్కి మీ బ్యాంక్ అకౌంట్లో మీ అమౌంట్ అయితే పడుతుంది. ఇది ప్రాసెస్. సో అర్థమైందని అనుకుంటున్నాను. న్యూగా వచ్చిన వాళ్ళు ఇంకా మీషో బిజినెస్ గురించి తెలుసుకోవాలన్నా, ఈ కామర్స్ బిజినెస్ గురించి తెలుసుకోవాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి. అప్కమింగ్ వీడియోస్కి వెళ్ళేటప్పుడు లైక్ చేసి షేర్ చేసి, లైక్ చేయగానే హైప్ బటన్ ఉంటుంది కదా, ప్రెస్ చేసి వెళ్ళండి. Thank you.